లక్ష్మి, లక్ష్మి, మీ నాన్నగారు.
అంతా విన్నాను. మా నాన్న చెప్పిన పని చేయండి.
లక్ష్మి,
నా చెల్లెల మీద మీరు చేయి వేయడానికి ప్రయత్నించిన రోజే నేను మీ పక్షాన మాట్లాడి ఎంత తప్పు చేశానో ఇప్పుడు అర్థమైంది. నాన్న, ఇలాంటి భర్త నాకు అక్కర్లేదు, పంపించేయండి.
విన్నావురా మాట? నీ భార్య ఈ భర్త నాకు అవసరం లేదు అనే స్థితికి వచ్చిందంటే నువ్వు ఏ స్థితికి దిగజారిపోయావు అర్థమవుతావు దౌర్భాగ్యుడా. వెళ్ళు, వెళ్ళు ఇక్కడి నుంచి.
ఆల్ రైట్, మీరు చేయగలిగింది ఒక్కటే, నన్ను బయటకు పంపడం. కానీ నేను చాలా చేయగలను. అవేమిటో మీరు త్వరలోనే చూస్తారు, అనుభవిస్తారు.
పోరా వెధవా, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోపో. అమ్మా.
నిన్నాళ్ళు తన్ని తగిలేశారన్నమాట.
అవును, అందుకే నీ దగ్గరకు వచ్చాను.
నా ఏళ్ళు నా కూతురు నాకు కాకుండా చేశారా?
ఆ రాస్కెల్స్ నాకు దక్కవలసిన ఆస్తిని నాకు చిక్కకుండా చేశారు.
వాళ్ళని అంత తేలిక వదిలిపెట్టకూడదు.
ఆ రెండింటిలో చుచ్చు రేపాలి.
ఆ రాంపండు గాడి అంతు చూడాలి.
నా బుర్రలో ఓ ప్లాన్ ఉంది. నాకు నువ్వు తోడైతే నిప్పుకి గాలి తోడైనట్లే ఆ రెండిళ్లలో బూడిద మిగులుతుంది.
నన్నేం చేయమంటావు చెప్పు.
రాజమాతకి నా వందనాలు.
చిరంజీవ సుఖీభవ లెమ్ము లెమ్ము.
మీకు శుభవార్త రాజమాత.
ఏమది?
చాలా ఏళ్లుగా కోర్టులో ఉన్న బట్టల మిల్లు వ్యాజ్యం తమరే గెలిచారు.
ఏమి వ్యాజ్యము మేము గెలిచితమా?
అవును మాత, కుమారులం గారు మిల్లు దగ్గరే ఉన్నారు. తమను తీసుకురమ్మని నన్ను పంపారు.
అటులనా?
అటులనే.
మరి వాహనము?
వాహనం తెప్పించాను మాత.
అయినచో అలంకరించుకుని వచ్చేదము.
జై బోలో రాజమాతకి జై.
మేనేజర్ని గౌరవంగా మమ్మల్ని ఆహ్వానించమని చెప్పు రాంపండు.
అలాగే రాజమాత.
నమస్కారం అమ్మా.
ఆ లోపలికి పదండి.
రండి కూర్చోండి.
అది ఏమి, మేము ఆ స్థానంలో కూర్చుంటాం.
ఇది వరకు మీ ఆస్థానం ఉన్నప్పుడు ఆ స్థానం మీది, కానీ ఇప్పుడు కాదమ్మా.
ఏమి మీరు మాట్లాడుతున్నది?
మీరు ఇది వరకు మిల్లు యజమానులని, పెద్ద కుటుంబం వారని మీకు మర్యాదిచ్చి ఆహ్వానించాం గాని మిమ్మల్ని ఆ కుర్చీలో కూర్చోబెట్టలేమమ్మా.
అంటే ఇప్పుడు ఈ మిల్లు మాది కాదా?
కాదమ్మా, పదేళ్ల క్రితమే కోర్టు వీరి తరపున తీర్పిచ్చింది. అప్పటి నుంచి వీరే ఈ మిల్లుకి యజమానులు.
మరి మా భూపతి ఇంకా కోర్టు వ్యాజ్యం నడుస్తుందని చెప్పాడే.
అది అది అబద్ధం అమ్మా. చిన్నయ్య గారు కూడా పదేళ్ల నుంచి ఈ మిల్లులోనే పనిచేస్తున్నారు.
నా కుమారుడు ఈ మిల్లులోనే పని చేయుచున్నాడా?
అవును తల్లిగారు, వీరు మన గత వైభవమును తెలిసిన వారు గనక దయతో నాకిచ్చట పనిచేయు అవకాశమును కల్పించినారు. కాని నన్నెప్పుడూ పనివానిగా చూడలేదు. కుటుంబ భారము మోయుటకు నాకు ఇంతకన్నా మార్గము దొరకలేదు తల్లిగారు, క్షమించండి.
కుమారులం గారు.
అయ్యగారే కాదమ్మగారు, తమ మనవరాలు అవంతి గారు కూడా ఇక్కడే ఉద్యోగం చేస్తున్నారు.
అవును బామ్మగారు.
ఈ మిల్లు మన చెయ్యి దాటిపోయిందా? నా కుమారుడు మనవరాలు ఇక్కడే ఊడిగం చేస్తున్నారా? మన ఆస్తి సర్వం నాస్తి అయిపోయిందా?
అమ్మగారు, అమ్మగారు, అమ్మగారు!
తల్లిగారు,
అమ్మా,
బామ్మ,
భగవంతుడా, మా అమ్మని బ్రతికించు తండ్రి. ఇన్నేళ్ళొచ్చినా నేనింకా తల్లి చాటు బిడ్డనేనయ్యా. నన్ను దిక్కులేని వాణ్ణి చేయకు స్వామి.
స్వామి, నా కారణంగా ఏదైనా జరగరాంది జరిగితే అది నేను భరించలేను తండ్రి. ఈ ఇంటిని బాగు చేయపోయి పాడు చేశానన్న బాధ నాకు మిగుల్చదు స్వామి.
తల్లిగారు,
ఇక కృత్రిమ గౌరవాలొద్దు. అమ్మా అనే పిలుబాబు.
అమ్మా, అమ్మా, అమ్మా.
బామ్మ,
గొప్పతనాలు గోడల్లో ఇంకిపోయాయి. మీరు ఇప్పటికైనా తేరుకుని కోర్టుకెక్కి వాళ్ళ మీద డిగ్రీలు పొందకపోతే మీకు రూపాయికి పావరాలు కూడా రావు.
రోజులు పెరుగుతున్న కొద్దీ వాళ్ళ అప్పులు కూడా పెరిగిపోతున్నాయి. మీరంతా ఇట లచ్చలు లచ్చలు ఆ రెండేళ్ళకి అప్పులు ఇచ్చి ఇట్లా చేతులు ముడుచు కూకుంటే మీ నోట్లో మట్టే మిగులుద్ది. ఆలోచించుకోండి.
ఇన్ని వివరాలు తెలిసిన తర్వాత మేము ఎందుకు ఊరుకుంటాం?
అందుకే తిరగబడండి, వాళ్ళ మీద కోర్టుకెక్కండి, ఆ రెండిళ్లు వేరానికి రప్పించండి, ఆ ఇళ్లలో వాళ్ళని వీధుల్లో గీర్పించండి.
అలాగే. పది రోజుల్లోగా ఇరవై లక్షలు కట్టాలంటే ఎలా సాధ్యం?
పది రోజుల్లో పాతిక లక్షలు ఎక్కడి నుంచి తేగలన్నాయన?
రాంపండు, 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 రాంపండు,
రాంపండు, రాంపండు, రాంపండు, రాంపండు, రాంపండు.
రాంపండు, నేనున్నానని అందరినీ ముందుకు నెట్టి సరైన సమయానికి ముఖం సాటేశాడంటే అసలు ఈ రాంపండు ఎవరో ఎట్టంటాడో.
కోర్టు వారి తీర్పు ప్రకారం రాజమహల్ని వేలం వేస్తున్నాం. ప్రభుత్వం వారి పాట రెండున్నర లక్షలు, రెండున్నర లక్షలు, మూడు లక్షలు, మూడు లక్షలు, మూడున్నర లక్షలు, మూడున్నర లక్షలు, నాలుగు లక్షలు, నాలుగు లక్షలు.
మూడు లక్షలు, మూడున్నర లక్షలు, నాలుగు లక్షలు. కోర్టు తీర్పు ప్రకారం ఆనంద నిలయాన్ని వేలం వేస్తున్నాం. ప్రభుత్వం వారి పాట మూడు లక్షలు, మూడు లక్షలు, మూడున్నర లక్షలు, మూడున్నర లక్షలు, నాలుగు లక్షలు, నాలుగు లక్షలు,
మూడున్నర లక్షలు, నాలుగు లక్షలు,
నాలుగున్నర లక్షలు,
నాలుగున్నర లక్షలు, నాలుగున్నర లక్షలు,
ఐదు లక్షలు, ఐదు లక్షలు, ఐదు లక్షల పాతిక వేలు, ఐదు లక్షల పాతిక వేలు, ఐదు లక్షల యాభై వేలు, ఐదు లక్షల యాభై వేలు,
ఐదు లక్షల పాతిక వేలు, ఐదు లక్షల యాభై వేలు,
నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు, ఐదు లక్షలు, ఐదు లక్షలు, ఐదు లక్షల పాతిక వేలు, ఐదు లక్షల పాతిక వేలు,
ఐదు లక్షలు, ఐదు లక్షల పాతిక వేలు,
ఐదు లక్షల యాభై వేలు,
ఐదు లక్షల యాభై వేలు. ఆనంద నిలయానికి ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు,
రాజమహల్ ఐదున్నర లక్షలు,
ఆనంద నిలయానికి ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు.
రాజమహల్ ఐదున్నర లక్షలు, ఒకటోసారి ఐదున్నర లక్షలు,
ఒకటోసారి ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు, రెండోసారి ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు,
రెండోసారి ఐదున్నర లక్షలు,
రెండేళ్లకు కలిపి పన్నెండు లక్షలు.
రెండిళ్ళు కలిపి పన్నెండు లక్షలు ఒకటోసారి, పన్నెండు లక్షలు మూడోసారి, పన్నెండు లక్షలు మూడోసారి.
పన్నెండు లక్షలు రెండోసారి,
రెండిళ్ళు కలిపి మొత్తం పన్నెండు లక్షలు ఈ పాట ఖాయం చేయడం అనేది.
అద్దె బట్టలు వేసుకుని అంకి తిప్పడమే కదా అని కారు కూతలు కూస్తే కుదరదు రాంపండు. డబ్బు కట్టాలి, లేకపోతే జైల్లో దోస్తారు.
ఇదిగో నాలుగు లక్షలు. మిగతా ఎనిమిది లక్షలకి చెక్ ఇస్తున్నాను. అయిందా?
రాయ్ రాయ్ రాయ్.
గ్లాస్ పడిపోతుంది, జాగ్రత్త.
రాంపండు,
నాన్నగారు రండి.
పార్థసారథి
మా నాన్నగారమ్మా.
పార్థసారథి, నాకంతా అయోమయంగా ఉందయ్యా. ఇది కలవ నిజమో తెలియకుండా ఉంది.
మేనేజర్ గారు, మీ అబ్బాయితోనా నానా చాకరీ చేయించాం ఎన్నాళ్ళు?
అది వాడు కోరుకున్నదేనమ్మా. నేను మీ ఇల్లు వదిలి వెళ్ళిన తర్వాత వాడు అలహాబాద్లో ఎంబీఏ పూర్తి చేసి ఇంటికి తిరిగొచ్చాడు. నా బాధకి కారణం ఏమిటని అడిగాడు. నేను జరిగిందంతా చెప్పాను. నేను అవమానింపబడ్డ చోటే గౌరవింపబడాలని శపథం చేసి వెళ్ళాడు. మీ రెండిళ్లలోనూ నౌకరుగా చేరి మీలో మార్పు తెచ్చి మీకు చేరువయ్యాడు.
చేరువవ్వడం కాదయ్యా, మా అందరికీ దేవుడయ్యాడు నీ బిడ్డ.
ఈ సందర్భంగా మీకు ఇంకో విషయం చెప్పాలమ్మా. మీ మిల్లు మీదేనమ్మా.
అవునమ్మా, మీకు బకాయిలు ఉన్న వాళ్ళందరూ చాలా కాలంగా ఎలాగో మీరు చితికిపోయారని తప్పించు తిరుగుతున్నారు. మీ అబ్బాయి గారి ద్వారా వాళ్ళ పేర్లు తెలుసుకున్నాను. వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి పదేళ్ల క్రితం చేయి జారిపోయిన మిల్లుని ఆరు నెలల క్రితం మళ్ళీ కొన్నాను. ఇప్పుడు ఆ మిల్లుకి యజమానురాలు మీరేనమ్మా.
అవునమ్మా, మన మిల్లు మళ్ళీ మన చేతికి రావడానికి రాంపండే కారకుడు.
మీలో మార్పు తీసుకురావాలన్న ఉద్దేశంతో నేను ఎవరి పట్లైనా దారుణంగా ప్రవర్తించుంటే, అతి చనువు తీసుకున్న అమర్యాదగా మసిలి ఉంటే పెద్దలు మీరందరూ నన్ను క్షమించాలి.
క్షమాపణలు కోరవలసింది నువ్వు కాదయ్యా. నెత్తిని జల్లుకోవలసిన గంగా జలాన్ని కాళ్లు కడుక్కోవడానికి వాడుకున్నావు. పూజలు అందుకోవలసిన మాన్యుడి చేత పాచి పని చేయించావు. అది మేం చేసిన అపరాధం. మమ్మల్ని క్షమించు రాంపండు.
రాంపండు అనేది వాడిని ఇంట్లో ముద్దుగా పిలిచే పేరయ్య గారు. వాడి పేరు రాంప్రసాద్.
బాబు, నీ పేరు మారింది, రూపు మారింది. ఇప్పుడు నువ్వు పెద్ద చదువులు చదువుకున్న పెద్దింటి బిడ్డవి. ఇక పేద సుబ్బులు తమ గుర్తుంటుందా బాబు?
ఆ ఎవరు నువ్వు? వేషం భాష మారినా మనిషిని మాత్రం మారలేదు సుబ్బులు. నేను ఎప్పటికీ నీ రాంపండునే, నువ్వు ఎప్పటికీ నా జాంపండువే.